హాయ్ అండి, welcome to Nithyasri beautiful channel. ఇప్పుడు మనమైతే చింతపండు పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక వన్ అవర్ నానబెట్టుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టేసుకొని పెట్టుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక పల్లీలు, ఒక నాలుగైదు మిరియాలు దంచేసుకోవాలి. తర్వాత తాలింపు గింజలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు కలిపేసుకోవాలి. తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని ఇందులో వేసి కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. తర్వాత వండి పెట్టుకున్న రైస్ని ఇలా పొడి పొడిగా చేసుకొని చింతపండు రసాన్ని ఇందులో వేసుకొని కలిపేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చింతపండు పులిహోర రెడీ. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.